తర్వాత మీరు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు కానీ యాక్షన్ కొంచెం వదిలేశారు, యాక్షన్ వదిలేశారు. నాకు ఈ సినిమా చూస్తుంటే మళ్ళీ రాజా the great లాగా అటు ఫ్యామిలీ, ఇటు యాక్షన్, అటు వెంకీ గారికి కావాల్సిన ఒంట్లో ఇంటింట్లో ప్రియురాలు, ఒంటింట్లో ప్రియురాలు, ఆ బ్లెండ్, ఇవన్నీ కలిపి మీరు కథ అల్లినట్టు కనిపిస్తుంది. బేసిక్గా సీఎం ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, సీఈఓ ఉన్నారు, సో అక్కడ గ్యాంగ్స్టర్లు ఉన్నారు. సో ఒక క్లైమాక్స్లో ఏదైనా ఒక కిడ్నాప్ డ్రామా లాంటిది ఏదో మిక్స్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. సో ఎక్స్ కాప్కి పిలుపు రావడం, ఎక్స్ కాప్ వెళ్ళి సేవియర్ లాగా ఆ స్టేట్ గవర్నమెంట్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం, ఈ సాల్వ్లో ఇద్దరు హీరోయిన్లు ఆయన పక్కన ఉండి ఎంటర్టైన్మెంట్ చేయడం, ఇదన్నీ నేను అనుకుంటున్నాను.
ఓకే, నెక్స్ట్ ఇంకెనీబడి
అనిల్ గారు, ఈ మ్- అంటే ఈ క్రియేటివ్ ప్రాసెస్ అంతా యూజువల్గా మీది.
చెప్పండి.
మా మా క్రియేటివిటీ ఎలా ఉంటుందంటే ఒక్క పది పది పదిహేను నిమిషాలు టైం ఇస్తా, పక్కకి వెళ్ళి మీకు కావాల్సిన వాళ్ళు ఒకళ్ళిద్దరికి ఫోన్లు చేసుకుంటే కథ అంతా వచ్చేస్తుంది.
అందుకే అందుకే మీకు ఆ టైం ఇవ్వకుండా మా ఎదురు కూర్చోబెట్టుకున్నాం.
ప్రాబ్లం ఏంటంటే వెంకటేష్ గారేమో సినిమాల్లో కథలు ఉండాలి, మీ దాంట్లో ఏమో కథల కథల కంటే కూడా ట్రీట్మెంటు ఎంటర్టైన్మెంటు ఎక్కువ. ఆ, కాబట్టి ఇది పెద్ద టెక్స్ట్ టెస్ట్ టెస్ట్ మాకు ఇది. ఏమో నాకు అనిపిస్తుంది ఏంటంటే వెంకటేష్ గారు మీనాక్షి గారు ఎక్కడో సంథింగ్ ఏదో కొలీగ్స్ అయి ఉంటారు. వీళ్ళిద్దరు మ్యారేజ్లో ఆ అమ్మాయి, వీళ్ళిద్దరు హ్యాపీ మ్యారేజ్లోనో ఎందులోనో ఉన్న ఉంటుండగా ఆ అమ్మాయి ఈయన అక్కడ ఫ్లాష్ బ్యాక్లో వదిలేసిన ఒక ప్రాబ్లమ్ని తీసుకొచ్చి వీళ్ళ ఇద్దరి మధ్యలో వచ్చి కూర్చుంటుంది అనుకుంటున్నాను నేను. ఆ అమ్మాయి వచ్చిన ప్రాబ్లమ్స్తో ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి ఆయన గతం తాలూకు ప్రాబ్లమ్స్ తీసుకురావడం అవన్నీ ఎలా సాల్వ్ చేస్తారని స్టోరీ అనుకుంటున్నాను.
సూపర్, ఫస్ట్ రెండు సూపర్. నెక్స్ట్.
అయ్యే.
మీనాక్షిని బిఫోర్ ఎంట్రీ అమ్మాయిని ఏదో సిచ్యువేషన్లో సేవ్ చేసి ఉంటారు కాపుగా ఉన్నప్పుడు. తర్వాతకి ఈయనకేదో ఒక డెఫిషియన్సీ ఏదో వచ్చి ఏదో ప్రాబ్లమ్స్లో ఉండుంటారు. అప్పటికి ఈ అమ్మాయికి వీళ్ళ ఆ సిఇఓ వీళ్ళకి ఏదో ఇష్యూ ఉండి ఉంటుంది. ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి ఈ అమ్మాయి హెల్ప్ చేసి ఉంటుంది.
Oh wonderful. Next next anybody?
Sir ఇక్కడ సార్, సాఫ్ట్వేర్ యజమాని ఎవరైతే ఉన్నారో సో తను మర్డర్కి గురవుతాడు అనుకుంటున్నాను.
ఓకే. Oh ఆహా,
దాన్ని సాల్వ్ చేయడానికి ఎక్స్ కాప్గా ఉన్నటువంటి గర్ల్ ఫ్రెండ్ సహాయంతో ఇప్పుడు ఎవరైతే ఐపీఎస్ ఉన్నారో మీనాక్షి గారి సహాయంతో ఎక్స్ కాప్గా ఉన్న అతను తన వైఫ్ ద్వారా ఈ కేసుని అంతా ఛేదిస్తాడు. దానికి అక్కడ ఉన్నటువంటి సీఎం కావచ్చు, వాళ్ళ ఏవైతే.
పార్టీ ప్రెసిడెంట్ ఎక్స్ సాఫ్ట్వేర్ దానికి లింక్ ఉంటుంది, దానికి సీఎం ఏ విధంగా సహాయపడతాడో, ఆ మధ్యలో జరిగిన డ్రామా ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఆ మర్డర్ని ఏ విధంగా చేంజ్ చేస్తుంది, ఏ విధంగా ఆ కేసును సాల్వ్ చేస్తుంది అనేది గెస్సింగ్ సార్.
అంటే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే ఒక ప్లాట్ పాయింట్కి ఎన్ని పాయింట్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయో తెలుస్తుంది.
సార్ అది కాదు సార్, ఇది సినిమా షూటింగ్ మొదలెట్టే ముందు పెట్టుంటే నాలుగైదు కథలు తిద్దరు, సీక్వెల్ తిద్దరు ఇప్పుడు.
సార్
మరి
పర్లేదు, ఇప్పుడు నోట్ చేసుకుంటాం బాగా చెప్తే.
సార్ అనిల్ గారు,
ఊర్లో అమ్మ ఫోన్ చేసి ఎరా దీపావళికి వస్తున్నావా ఉగాదికి వస్తున్నావా అంటే, లేదమ్మా మేము sankranthiki vasthunnam అని చెప్పుంటారు, అంతే కదట.
స్టోరీయా? ఓకే.
అంతే, ఇంతకు మించి స్టోరీ సార్. అది కాదు సార్, ఒక పోస్టర్ పెట్టి కథ చెప్పమంటే
కాదు, పోస్ట్ అండి, మీకు అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక కథలో ఉన్న పాత్రలన్నీ ఉన్నాయి. ఇప్పుడు మూర్తి గారు చెప్పారు, సార్ చెప్పారు, అండ్ ఆయన చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు. వాళ్ళు నేను ఎంతవరకు చెప్పారంటే లాస్ట్లో చెప్తా, but they tried very well. అది వెరీ వెల్. అది
సరే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నారు కాబట్టి ఈ టైటిల్ పెట్టారు.
ఓకే
ఒకవేళ సంక్రాంతికి రాకపోతే ఎక్స్ త్రీ అని పెట్టేవారా?
ఇంకోటి లేదండి, ఎక్స్ త్రీయా?
ఎక్స్ త్రీ అని పెట్టేవారా?
ఎక్స్ త్రీ ఓ ఎక్స్గా అంటే ఈ సినిమా కథలోనే అది భాగం. అదేంటనేది మీరు సినిమా చూసాక అర్థం అవుతుంది, ఎందుకు పర్టికులర్గా sankranthiki vasthunnam అని చెప్పడం. There is a reason for that. ఏదో రిలీజ్ గురించో ఫెస్టివల్ దీని గురించో కాబట్టి there is a reason for that.
Anil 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 గారు ఇక్కడ నేను కథ గిద ఏం ఊహించను, కానీ నేను ఒకటి అడుగుతా మిమ్మల్ని.
sir Anil గారు,
సార్ మేము అడిగింది ఒకటి చెప్పి మీరు
యాక్చువల్లీ
కాదు, అదే అదే చెప్తా.
అడగండి సార్. మేము అడిగిన దానికన్నా ఏదో ఒకటి చెప్పి అడగండి.
భగవంత్ కేసరిలో జైలర్ చచ్చిపోతే ఎస్ఐ చచ్చిపోయినట్టు బ్రేకింగ్ చేసిన అనిల్ రావిపూడి ఈ సినిమాలో పక్కన ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టుకొని అట్లాంటి తప్పులు చేయకుండా ఈ సినిమా తీస్తున్నారు.
మీరు ఇంకా మర్చిపోలేదు అది.
అసలు సమస్యలు ఎందుకు మరి?
అసలు ప్రపంచంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి సార్, ఎన్ని సమస్యలు ఉన్నాయి నాకు అర్థం కాలా.
ఇదే ఇదేగా సినిమా మీరు తీసింది.
కాదు, న్యూస్ బులెటిన్లో జైలర్ బదులు ఎస్ఐ రాసామంట, అది మర్చిపోరా మీరు?
సమస్య.
వన్ ఇయర్ అయింది సార్ మూర్తి గారు. అదేంటి, అది నా తప్పు కూడా కాదు, కింద జైలర్ బదులు ఎస్ఐ రాశారు, ఆయన ఇంకా గుర్తుపెట్టుకుని అడుగుతున్నారు.
అదే
My God.
Sir
Anil గారు అనిల్ గారు నాకు నాకు రెండు అనుమానాలు.
కథ
చెప్పు.
దిల్ రాజు గారు ఇదంతా ఫిట్టింగ్ పెట్టి కథలు కథలు అని చెప్పి ఆయన మనసులో మీరు మా సినిమాలు బాగున్నాయని బాగాలేదని అంటారు కదా, బాగా అయ్యిందిలే మీకు, మీ క్రియేటివిటీ మీరే చూసుకోండి అని ఆనందిస్తున్నారేమో అని ఒక అనుమానం. ఇంకొక అనుమానం ఏంటంటే మొత్తం కలెక్ట్ కథలన్నీ కలెక్ట్ చేసుకుంటారు, మాకు ఏదో ప్రీ రిలీజ్లో ఒక గిఫ్ట్ అంటారు, మీరు ఇప్పుడు పదిహేను కోట్లు ఇరవై కోట్లు పెట్టి ఆ కథలతో సినిమాలు తీసేస్తారని ఒక భయం ఉంది.
ఖచ్చితంగా మీరు చెప్పిన కదా మీకు గుర్తుంటుంది, మీ క్రెడిట్ మీకు ఇస్తాం, కావాలంటే రెమ్యునరేషన్ కూడా ఇస్తాం.
యా అదే ఐడియా.
ఓకే
కథే చెప్పాలి వెంకట్ గారు, కథే చెప్పాలి.
కదే అండి. అంటే నాకు గతంలో ఒక సినిమా చూశాను, జీవిత ఖైదీ అని శోభన్ బాబు గారిది. అందులో కూడా జయప్రద, జయ జయసుధ జయసుధ గారు, శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారు ఎస్ఐ, జయప్రద గారేమో పోలీస్ ఎక్స్ లవర్, జయసుధ గారేమో వైఫ్. ఈ ముగ్గురు సేమ్ క్యారెక్టర్స్ ఇవి. కాకపోతే దాంట్లోనేమో జయప్రద గారు చనిపోతారు సీరియస్గా, అది క్యారె అది క్లైమాక్స్. ఇందులో మీరు ఫన్గా చూపిస్తున్నారేమో నాకు అదే. కాకపోతే అంటే ఆ క్యారెక్టర్స్ చూసినప్పుడు మూడు క్యారెక్టర్స్ కూడా జీవిత ఖైదీ ఆ సినిమా క్యారెక్టర్సే నాకు ఇక్కడ వచ్చినాయి. సేమ్ క్యారెక్టర్స్ సేమ్ మొత్తం అదే అలా అయితే అనిపించింది. ఫన్ను సీరియస్ అది
అంటే మీరు కథ చెప్పలేదు.
నాకు ఆ క్యారెక్టర్స్ నాకు అయ్యే చూపించు.
ఓకే, క్యారెక్టర్ చెప్పారు. Okay okay done done okay
Anil గారు,
Next Lakshmi గారు కథ చెప్తున్నారు అంతేగా, క్వశ్చన్స్ కాదు.
next. ఏంటండి?
నాకు అదే సార్.
అందుకేగా మిమ్మల్ని అడుగుతున్నాం.
అనిల్ గారు, అనిల్
అడగండి, చెప్పండి. సారీ,
అనిల్ గారు ఇక్కడ అనిల్ గారు.
అదే
ఒక్క నిమిషం.
సో సీఎం మనవడు అనుకుంటా అబ్బాయి, ఐశ్వర్య రాజేష్ సీఎం కూతురు. ఆ ఒడిశా వాళ్ళు వచ్చి కిడ్నాప్ చేస్తారు సీఎం మనవడిని, ఐశ్వర్య బుల్రెడ్డిని బుల్రెడ్డిని కిడ్నాప్ చేస్తే ఆ టైంలో అంటే సీఎం జాబ్ సో
ఎవరిని? ఆన్ని, బుల్రాజ్ గారిని.
మైక్, ఇంకో మైక్ తీసుకోండి.
సీఎంగా ఉన్నప్పుడు సో అతను సీఎంగా ఉన్నప్పుడు ఏదో ఇష్యూస్ వచ్చి ఆయన జాబ్ వదిలేస్తాడు, వైఫ్ని కూడా వదిలేస్తాడు. మళ్ళీ కొడుకు కోసం వీళ్ళందరూ కలుస్తారు. అప్పుడు ఆమె ఎంప్లాయీగా ఉన్నారు, కాప్గా ఉన్నారు. సో కొడుకుని కనిపెట్టడానికి వీళ్ళంతా ఒక గేము.
వామ్మో,
అందులో లాస్ట్లో ఆ లేడీస్కి సంబంధించి సమ్ సెన్సిటివ్ పాయింట్ ఇస్తారనిపిస్తుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక మెసేజ్ ఉంటుంది.
ఓకే,
అది భగవంత్ కేసరి కావచ్చు, ఇప్పుడు కావచ్చు.
ఇది మొత్తం సీఎం పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది.
యా, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో అనిల్కి ఒక కొత్త స్టోరీ దొరికిందండి, సీక్వెల్ దొరికింది. అండ్ ఇంకోటి, ఇందాక మీరు మీరు అన్నట్టు దిల్ రాజు గారికి దీంట్లో ఏం ప్రమేయం లేదు మొత్తం. ఇది అని అనిల్ నిన్న ఫోన్ చేసి సార్ ఇలా కొత్తగా చేద్దాం అనుకుంటున్నా నీ కాన్సెప్ట్ చెప్పాడు. సో చాలా బాగుంది చెయ్యని ఇలా అనుకున్నాం అంతే. నాది దీని దీంట్లో ప్రమేయం లేదు.
ప్రమేయం అంటే కుదరదు, గెస్ట్ చేసిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాల్సిందే.
అనిల్ గారు
యా,
యా,
ఇక్కడండి.
నెక్స్ట్ కథ.
అనిల్ గారు ఇక్కడ ఓపెన్ చేస్తే
నెక్స్ట్ కదా.
నెక్స్ట్ షాట్ చెప్పండి ఒకసారి చెప్పండి.
అదే సాయి కుమార్ గారు, సాయి కుమార్ గారు ఎలివేషన్తో మీరు వస్తారు. అప్పట్లో ఒకడు ఉండేవాడు పోలీసు, ఇలా ఉండేవాడు, ఇలా గంభీరంగా ఇలా ఉండే, ఆయన కొడితే ఎక్కడెక్కడ వెళ్ళిపోతారని ఒక ఎలివేషన్ వస్తుంది. ఎలివేషన్తో మీరు వస్తారు. అక్కడ ఒక ఊర్లో గ్రామంలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకుంటారు. కాకపోతే అక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మీ మిమ్మల్ని తీసుకొస్తారు పోలీస్గా. మీకు ఐశ్వర్య కాదు ఏమన్నారు మీనాక్షి గారు సపోర్ట్ చేస్తారు. ఆమె ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉంటారు. సపోర్ట్ చేసిన తర్వాత మీరు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి మీ మధ్యలో మళ్ళీ ఆమె వస్తారు. అలా స్టో ఫన్ నడుస్తుంటుంది. ఆ తర్వాత సీఎం ఏం చేశారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్ ఆ ఊరిని కాపాడడానికి, అలాగే అక్కడ ఫ్యాక్టరీ మైక్రోసాఫ్ట్ ఫ్యాక్టరీ రావడానికి ఏం చేశారు అనేది ఒక స్టోరీ అనుకుంటున్నాను.
కానీ కాదు, తెలుగు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకరు కథ చెప్తుంటే లైవ్ పర్ఫార్మెన్స్ చేసింది ఇదేనేమో. మీరు కథ చెప్తుంటే మీ ముందు పాత్రలు కదులుతున్నాయి, మీరు గమనించారా లేదో.
ఇప్పుడు ఇది టూ థౌ sankranthiki vasthunnam two thousand twenty five twenty six twenty seven వరకు వచ్చేస్తాయి కథలు. Thank you.
Anil గారు,
సార్ మీరు ఎమ్మెల్యే అవుతారనుకుంటే సీఎం అయ్యారు సార్, కంగ్రాచులేషన్స్.
అనిల్ గారు, అనిల్ గారు ఇక్కడ కీర్తి.
పక్కా అమ్మా.
ఆ, నేను ఎక్స్పెక్ట్ చేసిన స్టోరీ అయితే కనుక ఫస్ట్ స్టోరీ స్టార్టింగ్ అవసరాల శ్రీనివాస్ గారితో స్టార్ట్ అవుతుంది. సో అవసరాల శ్రీనివాస్ గారికి మాఫియాకి మధ్యన జరిగే ఇష్యూస్లో రిమైనింగ్ కథ అంటే ఆ, వెంకటేష్ గారి కథ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ మధ్యలో వస్తూ ఉంటుంది. సో ఆ కథలో వచ్చిన ఒక చిన్న ప్రాబ్లంకి కీ పాయింట్ సాయి కుమార్ గారు.
ఓహో,
సో ఆ సాయి కుమార్ గారు నుంచి వెంకటేష్ గారికి స్టోరీ డైవర్ట్ అవుతుంది. మధ్యలో ఫన్ ఎలిమెంట్స్ అన్నారు కాబట్టి నరేష్ గారిది అండ్ అలానే గణేష్ గారిది ఫన్ ఎలిమెంట్స్ అన్నారు కాబట్టి సో కనెక్టివిటీ ఉంటుంది అలా, అది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కీర్తి, మీ ఫోన్ నంబర్ ఏంటి?
ఓకే,
ఏ ప్రొడక్షన్ చూడండి, స్టోరీ డిపార్ట్మెంట్లో పెట్టండి అయ్యా, తీసుకోండి అయ్యా, నోట్ నోట్ చేసుకోండి.
చెప్తాను సార్.
అదే అసలు ఏం ఏం చెప్పేస్తా అనిల్ అసలు మొత్తం nice nice, very very happy.
అందరూ everybody very nice. Next anybody?
Sir, can I guess can I guess
Anil గారు,
Yeah please.
Avasarala Srinivas గారు, ఐశ్వర్యరాజ్ గారు బ్రదర్ అండ్ సిస్టర్స్.
ఓహో ఓ
సో ఆయనకేదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఒక క్రైమ్ జరుగుతుంది అనమాట. అంటే విలన్కి అండ్ అదే ఒక క్రైమ్ ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీ అయితే జరుగుతుంది.
పైకి లేదు చెప్ప మాట్లాడు. ఓకే చెప్పండి చెప్పండి.
ఒక క్రైమ్ ట్రయాంగిల్ స్టోరీ అయితే జరుగుతుంది. అంటే ప్రాట్ I mean విలన్కి, ఐశ్వర్యరాజ్ గారికి అండ్ దీని ఆ, వెంకటేష్ గారికి. సో మీనాక్షి గారు కూడా దాంట్లో ఎలా హెల్ప్ అయ్యారు ఏంటి అనేది క్రైమ్ ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీ అయితే.
అంటే ఇప్పుడు ఐశ్వర్య అవుటా? స్టాబ్డ్.
సో మంచి హీరోనే కదా సార్, చంపేయకూడదేమో.
చంపేయకూడదు కదా.
సో అనిల్ గారు ఇక్కడ ఐఎమ్ హేమమాలిని అండి.
అమ్మా హలో.
సో నాకు అనిపించి సో అదే చెప్తున్నాను.
నీ నీకేమనిపించిందమ్మా?
సో నాకు అనిపించినంత వరకు ఏంటంటే మీ సినిమాస్ వీళ్ళు అందరూ చెప్తున్నట్టు ఫన్ ఉంటుంది, కొన్ని ఈసారి యాక్షన్ కూడా ఉండబోతుంది అనిపించింది.
సారీ,
అయితే స్టోరీ పరంగా వెళ్తే కనుక సో మీనాక్షి గారు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పాను అన్నారు, ఆయన ఆల్రెడీ ఎక్స్ పోలీస్ ఆఫీసర్ అని అన్నారు. మేబీ ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ వల్ల ఆయన దాన్ని లెఫ్ట్ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత ఐశ్వర్య రాజేష్ గారితో పెళ్ళి అవడం జరుగుద్ది. ఆ తర్వాత మన వాళ్ళ అబ్బాయి, సో ఇదంతా నడుస్తుంది. ఆయన వచ్చేసిన తర్వాత ఊర్లో మేబీ వాళ్ళ సీఎం ఉన్న ఊర్లోనే ఆయన ఉంటాడు. సో ఈయన ఈయనకి అండ్ గణేష్ గారికి కూడా చాలా కామెడీ ట్రాక్స్ ఉన్నాయి కాబట్టి ఈయన ఏదన్నా ఒకవేళ రాంగ్ ట్రాక్ వెళ్తే దానికి సజెషన్స్, గైడ్ లైన్స్ కోసం మన వెంకటేష్ గారి హెల్ప్ తీసుకుంటూ ఉండొచ్చు. అయితే ఈలోపు మీనాక్షి గారు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి అక్కడ ఏదైనా లైక్ పోలీస్ స్టోరీస్లో ఏదన్నా ఒక ఒక చిన్న ప్రాబ్లం వచ్చి దాన్ని సాల్వ్ చేసుకోవడం కోసం వెంకటేష్ గారిని మళ్ళా కలవచ్చు, ఆ ఉద్దేశంతో ఆయన దగ్గరికి రావడం. అండ్ ఈవిడికి ఆల్రెడీ ఐశ్వర్య రాజేష్ గారికి వీళ్ళిద్దరూ ఎక్స్ అని తెలిసి ఆ, వీళ్ళిద్దరూ కలవకుండా చూసుకోవడం. సో వీళ్ళిద్దరిని కలవకుండా చూసుకోవడం, అదేంటి దాని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, నేను కదా మీ వైఫ్ అని చెప్పి అని ఇలాంటివి ఈ మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో ఉండడం. అండ్ ఈ మధ్యలో లైక్ మన అవసరాలు శ్రీనివాస్ గారు అండ్ ఈ క్రైమ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మేబీ వీళ్ళు ఏదన్నా ఒక ఒక డిఫరెంట్ లైక్ ఏదన్నా సైన్స్ ఫిక్షన్లో ఇప్పుడు చాలా జరుగుతున్నాయి కదా, అలా ఏదన్నా అయ్యుండి సో దీనికి ఏదన్నా ఒక పెద్ద క్రైమ్ది వాళ్ళు అనుకుని సంక్రాంతికి టార్గెట్ పెట్టుకోవాల్సింది.
అమ్మా వద్దు చెప్పు
వాళ్ళు సంక్రాంతికి అదేమన్నా మనం ఆ సంక్రాంతి టైంలో దాన్ని ఆ, చేద్దాము, అమలు చేద్దామని అనుకుని ఉండొచ్చు. మేబీ అందుకే సంక్రాంతికి వచ్చామని ఒక టైటిల్తో రావు.
వచ్చే నువ్వు చెప్పే లోపల మేము ఇదిగో జనవరి ఫోర్టీన్త్ వచ్చేసింది వచ్చేసింది జాన్ ఫోర్టీన్ రేపే రిలీజ్. ఏంటమ్మా good good
sir
Very good.
good attempt.
Yeah Anil గారు, యాక్చువల్గా నరేష్ సీఎం అండ్ ఆయన పార్టీ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరి మధ్యలో ఒక అమ్మాయి ఉంటుంది.
చెప్పండి రమేష్ గారు.
సో ఆ అమ్మ ఒక అమ్మాయి అంటే లవ్ స్టోరీ అంత.
ఎవరు వాళ్ళిద్దరి మధ్యలో అమ్మాయా? Okay
వాళ్ళిద్దరి మధ్యలో ఒక అమ్మాయి మేబీ తను మర్డర్ అయి ఉండొచ్చు. వాళ్ళ దగ్గర ఈ పోలీస్ ఆఫీసర్ పనిచేస్తుండొచ్చు, అంటే ఈమెకు సంబంధించి మీనాక్షి. సో ఆయన కూడా ఎక్స్ కాప్ కాబట్టి ఆమెకున్న పరిచయాలతో ఆయన్ని కేసు డీల్ చేయడానికి పిలిచి ఉండొచ్చు. అయితే ఈమెతో ఉన్న ఆ క్లోజ్నెస్ వల్ల వైఫ్ ఎప్పుడైనా ఇంకొక అమ్మాయితో ఉంటే వైఫ్కు ఆటోమేటిక్గా అనుమానాలు అవి ఉంటాయి కాబట్టి ఆమె ఏమన్నా ఇది చేయొచ్చండి. ఇలా.
ఏం చేయొచ్చు? ఏం చేస్తావు?
ఏది చేయొచ్చు? అది
ఏం చేస్తావే? ఏం చేస్తా? ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు. ఏ రా రాకూడదా?
పెళ్ళైన మొగాడు పెళ్ళైన మొగాడు ఆడదాన్ని ఎవరన్నా కన్నెత్తి చూస్తే వాళ్ళు కాళ్ళు కట్ చేసి పొయ్యిలో పెడతా, చేతులు నరికి కరుపు మిషన్లో పెడతా.
ఓకే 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 వద్దు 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 okay
okay very good sir.
Anil గారు, అనిల్ గారు,
అమ్మా
అనిల్ గారు,
అనిల్ గారు ఇక్కడ ఇక్కడ సార్ సార్ అనిల్ గారు, అనిల్ గారు సార్
అమ్మ చాలా కథలేమ్మా, ఎక్కువైపోయింది కథలు. నాకు అన్ని కథలుద్దమ్మా, నాకు ఒక కథ.
ఇంకా ఓకే లాస్ట్.
సార్.
అనిల్ గారు.
ఓకే
ఎస్, హాయ్ అండి, this is Rani. So first of all Meenakshi గారికి ఆ, ఒక- అంటే అవసరాలు శ్రీనివాసరావు గారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓ అన్నారు కదా, సో ఆయన వల్ల ఏదైనా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. ఆ, ఎలాగో వెంకటేష్ గారు ఎక్స్ కాప్ కాబట్టి, సో ఆయన సజెషన్స్ కోసం ఇంటికి వస్తే ఆ, మీనా అదే ఐశ్వర్య గారికి ఆ, వెంకటేష్ గారికి మధ్యలో ఆ, మీనాక్షి గారు రావడం కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అండ్ అలాగే బాలరాజు ఎవరైతే ఉన్నారో నరేష్ గారికి అండ్ అలాగే ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ గారికి మధ్యన మీరు లవ్ ట్రయాంగిల్, అదే లవ్ స్టోరీ నడుస్తుంది అని చెప్పారు కాబట్టి, సో అతని వల్ల ఏమన్నా ఆ, నరేష్ గారికి అండ్ అలాగే ప్రెసిడెంట్ గారికి మధ్యన ఒక స్టోరీ ఉండుండొచ్చు. సో వీటన్నిటిని సాల్వ్ చేయడానికి సంక్రాంతికి మేము మీ దగ్గరకు వస్తున్నాం అనేది ఏదైనా పాయింట్తో వెళ్ళి ఆ ఇష్యూని ఏమన్నా సాల్వ్ చేస్తారేమో అనిపించింది.
వీడు ఎవడు బాబు? ఎవరు బాబు వాడు?
మీ బాబు.
నాకు తెలీదు, నాకు తెలీదు. ఎవర్రా?
సార్ అనిల్ గారు.
మీరు, ఇంకా okay, I finish finish
ఓకే.
ఇదే లాస్ట్ అండి కదా, ఇంతటితో కథలు సమాప్తం.
సార్ నాకు.